ఇంతే చెప్పడానికి. దీని గురించి గొప్పగా మాట్లాడడానికి ఏం లేదు. కడుపు రగిలిపోతోంది. యూట్యూబ్లో నన్ను కూడా తిట్టారుగా, నన్ను కూడా చాలా మంది తిట్టారు. వెయ్యి మంది తిడితే లక్ష మంది నా వైపు నిలబడ్డారు.
ఉమ్.
లక్ష మంది నా వైపు నిలబడ్డారు. మీరు ఊ అనండి గురుగారు, మేము చూసుకుంటాం.
ఉమ్.
ఒరే నేను పుష్పలో హీరోని కాదు, నువ్వు నా శిష్యుడివి కాదు, ఎవడి చావు వాడు చస్తాడు, వదిలేరా అన్నా నేను. ఎందుకని? నాన్న లేడా, నాన్న చూసుకోడా, అంతే. ఏముంది నాన్న చెప్పడానికి? కాబట్టి ధర్మాన్ని రక్షించాలి అనుకున్నా, హైందవ సాంప్రదాయాన్ని బతికించాలి అనుకున్నా ముందు మీరు మారండి, అందరితో సమానంగా ఉండండి.
అంటే ఈ ఆలయాల్ని రక్షించుకోవాలనుకుంటే ముందు ఈ సోకాళ్ళు ఎవరైతే వీళ్ళందరూ కూడా ఉన్నారో
వచ్చారుగా ఆ మధ్య ఒక పాస్టర్ హత్యకి సంబంధించి ఒరివిడి అమ్మ కడుపు గాల కొడతనే ఉన్నారుగా ఇంటర్వ్యూలని, చర్చలని, డిబేట్లని. ఏమైపోయారయ్యా వీళ్ళంతా?
అంటే ఆ పాస్టర్ గురించి మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఆలయాల గురించి మాట్లాడట్లేదు.
ఈరోజు ఎందుకు రావట్లా? ఎందుకు రావట్లా? నేను అదే అడుగుతున్నా. అసలు గతించిన మనిషి గురించి మాట్లాడకూడదు, అది తప్పు, అది వాళ్ళు చూసుకుంటారు. ఆ రోజు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు పెట్టి, చర్చలు పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి, వ్యూల కోసం, లైకుల కోసం ఓ ఒకదమ్ముడు ఇచ్చారుగా. అమ్మవారి టెంపుల్ కూలిపోయిందిరా, ఎక్కడున్నారా మీరంతా, ఎక్కడికి వెళ్ళారా మీరంతా, రండిరా నేను ఒక ఇటుక తీసుకొస్తా, లక్ష మంది లక్ష ఇటుకలు తీసుకొద్దాం, అమ్మవారి టెంపుల్ నిర్మిద్దాం.
ఉమ్. ఉమ్.
ఏది వారం అయిందా? అది వారం అయిందా అది జరిగి?
అవును.
ఇప్పటిదాకా ఎందుకు ఇలా ఉంది? వెళ్ళి అర్జీలు ఇస్తున్నారు, మా టెంపుల్ కూలగొట్టారు కాపాడండి, మా అవతల వాళ్ళ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని కాపాడండి. ఏమైపోయింది హైందవ శక్తి? ఆంధ్రాలో జరిగిన హైందవ శంఖారావంలాగానే ఉంటుంది, ఇంకోటి ఉండదు. ఇంతే చెప్పడానికి.
రైట్ గురూజీ గారు, నమస్తే అండి.
శుభం భూయాత్.